ద్రోణాచార్యుడు ముందు నేను నిలబడలేనా సాక్షాత్తు కృష్ణార్జునుడు వచ్చి నిలబడినా సరే అయిపోతారని చెప్పాను ఇది అభిమన్యుడు నోట వచ్చిన దారుణమైన మాట ఎవరి కుష్ణుడు ఎవరి అర్జునుడు తండ్రి మీదనే గౌరవం లేదా వేనమోహం మీద లేకపోతే లేకపోయి తండ్రి మీదనే లేదా జగత్తంతా పూజిస్తున్నటువంటి జనార్దను వచ్చి ఎదురుగా నిలబడమనం అంటావా అందుకే వీడు అరిచి గీపెట్టినా ఆయన ఎదురుగా నిలబడలేదండి సాయంత్రానికి విడిపోయాడు కృష్ణ పరమాత్మ కాపాడదలుచుకుంటే చక్రం వేసి కాపాడేవాడు అర్జునుణ్ణి కాపాడలేదా అభిమన్యుణ్ణి కాపాడు అడగలేదు అడక్కపోగా ధిక్కరించాడు దైవానుగ్రహం కలగాలంటే అమ్మవారి ముందు నిలబడి దీనంగా ప్రార్థన చేయాలి కానీ సవాళ్ళు చేస్తే కుదరదన్నాయి ఖచ్చితంగా నిలబడి ప్రార్థన చేయవలసింది నాకంటే నీకంటే నాకెవరమ్మా అని ప్రార్థన చేస్తేనే అమ్మవారు తరుణిస్తుంది కానీ మనం సవాళ్ళు చేస్తూ కూర్చుంటే అభిమన్యుడు చేసిన పనిది అందుకని ఉత్తర కుమారుడు వాళ్ల ముందు నేనెంత అన్న బలహీనపడితే అభిమన్యుడు నా ముందు వాళ్ళెంత అని గర్వించాడు ఇద్దరు యుద్ధంలో దెబ్బతిన్నారు మీకు తెలుసు ఉత్తర కుమారుడు భీష్ముడు సైన్యాధిపతిగా ఉన్న పది రోజుల్లో పాండవ సైన్యంలో చనిపోయిన ప్రధాన వీరుడు ఉత్తర కుమారుడు మొదట చనిపోయింది వాడే భోని వాడిది అది కూడా ఏడో రోజున ఎనిమిదో రోజున అంతవరకు ప్రధాన వీరుళ్ళు ఎవరిని భీష్ముడు చంపలేదు కావాలనే చంపలేదు అనుకోవచ్చు మొత్తం మీద పోయింది ఈయన ఉత్తర కుమారుడు సరే అభిమన్యుడు ఎంత ప్రధాన వీరుడు అందరికీ తెలుసు తర్వాత ద్రోణ ద్రోణ పర్వంలో ఆయన చనిపోయారు ఈ ఇద్దరికీ ఆ గతి పట్టింది అందుకే భగవద్గీత భాష్యంలో చాలా స్పష్టంగా మాట శంకరులు ఎందుకు ఈ పని చేస్తున్నారో ఆలోచించండి ఆ కారణంతో యుద్ధం చేయండి ఖచ్చితంగా ఈ రెండు అహంకార మమకారాలే వాటిని విడిచిపెట్టి మనం యుద్ధం చేయాలి ఇప్పుడు నేరుగా శ్లోకాలకు ఆయన రాసినటువంటి సంస్కృత భాష్యంలోకి ప్రవేశిస్తే అనేక విశేషాలు గమనిస్తాయి మనకి ఉన్న ఇరవై నిమిషాల సమయం తొమ్మిదిన్నరకి నేను ముగిస్తాను రేపు ఒకటే ప్రవచనం అని అంటున్నారు ఆరు ఆరు ఆరింటికి మొదలవుతుంది అప్పుడు విశేషంగా మిగిలిన విషయాలని చెప్పుకుందాం ఆ శ్లోకాల్లో ఉండే అద్భుతమైన భాష్యం ఈ ఇరవై నిమిషాల్లో చెప్పగలిగింది చెప్పి మిగిలింది రేపు ప్రయత్ ప్రయత్నం చేస్తాను ఒక క్షణం విరామం భగవద్గీత రెండో అధ్యాయంలో భగవత్ పదార్థాన్ని నిర్వచించవలసి ఉంటుంది నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సత ఉభయంతత్వర్శిభి అని సాంఖ్యయోగంలో ఉంటుంది దీనికి అర్థం చెప్పడమే కష్టం వ్యాఖ్యానం చేయడం మరీ కష్టం నా సతోం భావో భావో అసత న విద్యతే లేనిది ఎప్పుడు ఎప్పుడూ ఉండదు నా భావో సతహ ఉన్నది ఎప్పుడు లేకుండా పోదు లేనిది ఎప్పుడు ఉండదు దయచేసి గమనించండి ఉన్నది ఎప్పుడు లేకుండా పోదు కృష్ణుడు చెబుతున్నది నా సతో విద్య భావో నా భావో విద్య ఉభయోరపి దృష్టక అంతక అనయో తత్వదర్శి కని తత్వాన్ని దర్శించగలిగిన బ్రహ్మజ్ఞానులు స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు అంటే ఉభయోరపి అంతః దృష్ట అంతః దృష్ట అంటే మనం మామూలుగా ఏదైనా వ్యాఖ్యానం చేస్తే ఏదో మామూలుగా దాని అంతు చూసేశారని చెప్పు అనుమానం వెళ్ళాలి కానీ అక్కడ శంకరుడు రాసిన మాట దృష్ట అంటే ఉపలబ్ధ అంత అంటే నిర్ణయ అని విషయం దృష్ట దృష్టాంతం వేరు దృష్టాంతం అంటే ఉదాహరణ అది సమన్నత ఇక దృష్ట అంత రెండు శబ్దాలు వేరు ఇక్కడ దృష్ట అంటే ఉపలబ్ధ అని అర్థం రాశారు అంతః అంటే నిర్ణయ అంటే తత్వం నిజంగా తెలిసిన వాడు ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు ఈ విషయంలో అనుమానం ఏముండద ఎందుకంటే ఉన్న పదార్థం ఎప్పుడూ ఉంటుంది లేని పదార్థం ఎప్పుడూ ఉంటుంది అంచేత జగత్తు మిథ్యాన్ని శంకరాచార్య స్వామి ఎందుకన్నారు అంటే ఇది ఎప్పుడు ఉంది ఉందంటున్నాం కదా మనం కనపడుతోంది అంటాం కదా ఏం కనపడుతోందో గమనించండి మీరు వేలు పెట్టారు వేలు పెడితే నాకు కుర్చీ కనపడింది కుర్చీ ఉంది జగత్తుందా ఇటువైపు వేలు పెట్టాం ఆ పెద్ద ఆయన ఎవరో కనపడ్డారు ఆయన ఉన్నారు జగత్తుందా ఇటువైపు వేలు పెట్టాం ఈ మొక్క కనపడింది అది ఉంది జగత్తుందా జగత్తు అనే పేరు మీద ఏ పదార్థమైనా ఉందా ఆలోచించండి చాలా కీలకమైన మాట జగత్తంతా వెతికిన జగత్తు అనే పదార్థం ఎక్కడా కనపడదు అనేక పదార్థాలు అనేక పేర్లతో అనేక రూపాలతో కనపడుతున్నాయి జగత్తు అనే పదార్థం ఎక్కడా లేదు ఈ పేర్లు రూపాలు అన్ని ఏమిటి మనం పెట్టుకున్నవే ననామ నయతే సర్వత్ర వ్యభిచారత రూపం సర్వం ఇది వేదాంత రెండి మఖ నామరూపాలు ఎప్పుడూ నియమంగా ఉండవు మనలో గమనించుకుంటే తెలుస్తాయి మీలో కొందరికి మూడు పేర్లు నాలుగు పేర్లు ఉంటాయి నా మటుకు నాకు ఆరు పేర్లు ఉన్నాయి మీకు తెలియదు కానీ మా ఊరెడితే ఇప్పటికీ బసవయ్యనే అంటారు నన్ను రావణ నరసింహారావు అంటే ఎవరికీ తెలియదు మా పెద్దన్నయ్య ఉన్నాడు నన్ను ఇప్పటికే ఆచార్యనే అంటాడు అదేందుకు పెట్టాడో తెలియదు ఆచార్య మా అమ్మ బతుకుంటే అరవై ఏళ్లు వచ్చినా నన్ను చంటాడనే అంటాడు ఆవిడికి పేరు తెలియదు సరే మీరు కూడా గరికిపాటి నరసింహరావు పూర్తిగా పలకర గరికిపాటి వారు అంటారు అది మీరు పెట్టి పెట్టారు నాతో చదువుకున్న వాళ్ళు ఉంటారు గోయింకా గవర్నమెంట్ కాలేజీలో తాడేపల్లి కూడా చదువుకున్నారు వాళ్ళు నన్ను ఏమంటారు చూస్తే జీవీబడ్ జీవీబీ గార్డ్ అంటారు వాళ్ళు గాడ్ అలవాటు కదా మరి జీవీబీ అంటే జీవీబీ నరసింహార్ వారు జీవీబీ కూడా చాలా పెద్దోడారు అనమాన జీవీబీ గడ్ ఇంకా విచిత్రం నాతో హై స్కూల్లో చదువుకున్నారు కాశీపాడ్ కెనడీ హై స్కూల్ వాళ్ళు ఎల్బీ గడ్ ఎల్బీ గడ్ అంటారు ఎందుకంటే నేను హై స్కూల్లో ఆరో తరగతి చదివినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నాడు ఆయన పుట్టుగా ఉన్నాడు నేను పుట్టుగా ఉన్నాను అందుకని ఎల్బీ శాస్త్రిని పేరు ఇన్ని పేర్లు ఇలా ఉండగా వివాహం అయిన తర్వాత ఆవిడ ఎలా పిలుస్తుంది అంటారా ఆవిడ దయ ఎలా ఉంటే అలా పిలుస్తుంది గౌరవం కలిగితే గురువు గారి కాఫీకి రావచ్చు అంటారు లేకపోతే ఏంటిది ఇక్కడ కూర్చున్నాం ఖాళీగా వెళ్ళవలసిందే మనకు అవసరం కదా పేరు పెట్టినట్టు పలకరిచిందే నా మటుకు నాకు బోడు వెంకయ్యకి పదహారు పేర్లు ఉంటాయి ఇక్కడ జగత్తులో ప్రతి పదార్థానికి ఎన్ని పేర్లు ఉంటాయండి పేర్లును నామా పేరును పట్టుకుని రూపాన్ని పట్టుకుని వేలాడడం ఎంత తప్పండి అందుకని జగన్ మిథ్య అన్నారు జంకరాచార్య అందులో అబద్ధం ఎక్కడ ఉందసలు కనపడుతుంది కదా మిథ్య అంటారు ఇప్పుడు అజ్ఞానం ఏం కనపడింది ఎవరు కనపడ్డారు ఒక ప్రత్యేకించి ప్రతివాడిని వేలాడుతున్నాను మొత్తం కలిపి జగత్తు ఎక్కడుందో చెప్పండి చెప్పడానికి లేదు ఉండదు పైగా జాయతే గచ్చది ఇది జగత్ దాని నిర్వచనమే జాయతే పుడుతుంది గచ్చది పోతుంది పుట్టిపోయేది ఉందని ఎలా అంటారండి పుట్టిపోయేది ఉందని ఎలా అంటారు ఒక అర్భకుడైన బిల్లాడవడ పుడితే పుట్టాడు పుట్టాడు అని సంతోషించారు పది రోజులు పండగ చేయకముందే వెళ్ళిపోయాడు అనుకోండి వెళ్ళిపోయాడమ్మా మనకు యోగం లేదంట పుట్టాడు వెళ్ళిపోయాడు ముందు అతను లేడు పుట్ట వెళ్ళిపోయాక లేడు జగత్తు మొత్తం అంతే ఏం నాదవ్ హత్యనాస్యంతే తత్సంతన్ మధ్యే భాంతమ్యసం అతో మిథ్యా జగత్ సర్వం ఇది వేదాంత రెండి ముందు ఎం నాదౌ నా ఆది ఎందు లేదే అలాగే ఎంతే చివరిలో కూడా లేదు అటువంటిది మధ్యలో ఉన్నా కూడా లేనట్టు దీనికి స్పష్టమైన ఉదాహరణ ఏమిటంటే మనం పడుకుని కలగంటున్నాం పడుకునేటప్పుడు కల ఉందా లేదు పడుకున్నాక వచ్చింది మెలుకు రాగానే పోయింది అంటే కళ మిథ్యా కాదా జగత్తు కూడా అంతే పుట్టింది పోతుంది ఇది మిథ్య ఇది మిథ్య దీన్ని మొత్తం కళగా భావించగలిగితే జీవితంలో ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకుంటా ఓ పెద్ద సన్మానం చేశారు అది కళే మనాడు కూడా గోమ్మే కొట్టాడు అది కూడా కలె తీసేసి లేకపోతే ఈ సన్మానం బుర్రకెక్కేసింది ఆ గోమ్య కొట్టింది బుర్రకెక్కేసింది ఇంటికి వెళ్ళి పడుకుంటే నిద్రపట్టారు మళ్ళీ రేపు పొద్దున్న సన్మానం చేస్తారా గోమ్య కొడతారా ఏదో తెలుసుకోవాలిగా ఏం జరుగుతుందో ఎవరు చెబుతారండి మన ప్రవర్తన బట్టు ఉండొచ్చు వారు అపార్థము చేసుకోవచ్చు దానికే ఉంది ఇక్కడ సుఖ దుఃఖాలు రెండూ సమానంగా తీసుకోవాలంటే రెండు మిథ్యాన్ని తెలియాలి కదా సుఖం దుఃఖం రెండిట్లోనూ ఖమ్ అనేది ఉంది అంటే ఆకాశం ఆకాశం గగనం శూన్యం లేదు లేని దాన్ని కమ్ అన్నారు అంతే సుఖం దుఃఖం అంటే నువ్వు చేరిస్తే సుఖమైంది నువ్వు దూ చేరిస్తే దుఃఖమైంది ఏం చేరుస్తావు నీ ఇష్టం చేర్చుకో జరిగింది ఒక పరిణామం అంతే ఇప్పుడు కవిసమ్మ కూడా ఒక పరిణామం అన్ని నచ్చిందా అంటే నచ్చచ్చు నచ్చకపోవచ్చు మీరు బయటకు చెబుతారా మహానుభావులు మీరు మేము కనపడగానే బ్రహ్మాండంగా చెప్పారంట మేము వెళ్ళాక ఈయనే పెద్ద సుత్తు కొట్టాడంట